Har Har mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పరమశివుని యొక్క 19 అవతారాల్లో ఇంకో అవతారం ఏంటి అంటే సురేశ్వరుడు. అసలు సురేశ్వరుడు ఎవరు? ఎందుకు పరమశివుడికి సురేశ్వర అవతారాన్ని ధరించాల్సి వచ్చింది? దీని వెనకాల ఉన్న కథ ఏంటి? దీని వెనకాల ఉన్న వృత్తాంతం ఏంటి? దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే పరమశివుడు సురేశ్వర్ అవతారాన్ని ఎందుకు ధరించారు అంటే బాలక్ ఉపమన్యుడి గురించి. ఉపమన్యుడు ఎవరు? రిషి వ్యాఘ్రపాద్ అలాగే మాతా వశిష్ఠ యొక్క సుపుత్రుడు, కుమారుడు. ఉపమన్యుడు బాల్యావస్థలో ఉన్నప్పుడే రిషి వ్యాఘ్రపాద్ గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టి తపస్సులకై హిమాలయానికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళే ముందు మాతా వశిష్ఠని తన యొక్క ప్రాత అంటే తన యొక్క అన్నయ్య దగ్గర, మాతా వశిష్ఠ యొక్క అన్నయ్య దగ్గర ఉంచేసి వాళ్ళ పాలనా పోషణ చూసుకోమని చెప్పి రిషి వ్యాఘ్రపాదుడు తపస్సుకై కొనసాగుతాడు హిమాలయాల వైపు. ఉపమన్యుడు చిన్నప్పటి నుండి తన తండ్రిని చూడలేదు, బాల్యావస్థలో ఉన్నప్పుడే వెళ్ళిపోయాడు కాబట్టి. అలా పెరిగి పెరిగి పెద్దవాడవుతూ ఉంటాడు ఉపమన్యుడు. పేదరికం అనేది వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఎందుకు? మాతా వశిష్ఠ ఏ పని చేసేది కాదు, ఆమె ఒక గృహస్థురాలు. వాళ్ళ అన్ని దగ్గర ఉండేది, అంటే వాళ్ళ ప్రాత వాళ్ళ అన్ని ఇంట్లో ఉండి ఎన్నో పనులు చేసేది. ఆ పనులు చేసిన ప్రతీకంగా ప్రతిరూపంగా కొంచెం అన్నాన్ని పెట్టేవారు. కొద్ది రోజులకి అది కూడా పెట్టడం మానేశారు మాతా వశిష్ఠ యొక్క వాళ్ళ అన్నయ్య. కడు పేదరికంలో గడిపింది మాతా వశిష్ఠ. అయితే మాతా వశిష్ఠ యొక్క వాళ్ళ అన్నయ్యకి ఇద్దరు పిల్లలు ఉండేవారు. వాళ్ళ పౌష్టిక ఆహారాన్ని తీసుకునేవారు, ఉదయం సాయంత్రం పాలు తాగినేవారు. అలాగే ఉపమన్యుడికి కూడా పాలు తాగాలని ఎక్కువ ఆశ ఉండేది. తోటి స్నేహితులతో కలిసి ఆడుకునేవాడు ఉపమన్యు బయటికి వెళ్ళి. ఓ ఉపమన్యు తోటి స్నేహితులతో ఆడుకునేటప్పుడు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మిగతా తల్లిదండ్రులు వాళ్ళని పిలిచి పాలు తాగమని చెప్పేవారు. పాలు తాగితే పోషక ఆహారం ఇది, పాలు అనేది. ఇలాంటి పోషక ఆహారాన్ని తీసుకున్నట్లయితే శరీరానికి శక్తి అనేది వస్తుంది, ఆరోగ్యం అనేది లభిస్తుందని వాళ్ళ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తూ ఉండేవారు. అది ఉపమన్యు చూసి ఉండేవాడు. ఉపమన్యు ఆట నుండి తిరిగి వచ్చి రాగానే మాతా వశిష్ఠకి అడిగేవాడు, అమ్మ నాకు కూడా పాలు కావాలి, నేను కూడా పాలు తాగాలి, నాకు కూడా పౌష్టిక ఆహారం కావాలి, నాకు కూడా నా శరీరానికి కూడా పోషణ లభించాలి, నేను ఆరోగ్యంగా ఉండాలంటే నేను పాలు తాగాలి, నాకు పాలు కావాలి, ఎలాగైనా సరే మీరు తెచ్చివ్వండి. అయితే మాతా వశిష్ఠ దగ్గర తినడానికి ఒక ఆహారం కూడా లేదు, ఒక చిన్న గింజంత బియ్యం కూడా ఇంట్లో లేవు. అయితే రోజు మాతా వశిష్ఠ ఉపమన్యుకి ఖాళీ మట్టి ప్లేట్లు ఉండేవి అప్పటి రోజుల్లో. మట్టి ప్లేట్లలోని అంటే ఒక కథలాగా చెప్పేది, ఈ మట్టి ప్లేట్లోనేమో పులిహార ఉంది, ఈ మట్టి ప్లేట్లో పరమాన్నం ఉంది, అంటే ఏదీ లేకుండా ఊహించుకొని తినేవారు. అలా కడుపుని నింపుకునేవారు గాలితో మాతా వశిష్ఠ అలాగే ఉపమన్యు. ఒకానొక రోజు కొంచెం బియ్యం అనేది వశిష్ఠకు లభిస్తాయి మాతా వశిష్ఠకి. ఆ బియ్యంతోని బియ్యాన్ని నీటిలో వేసి, ఏదైతే బియ్యం నీటిలో వేసినట్లయితే వైట్ కలర్లో మారిపోతాయి. వైట్ కలర్లో వాటర్ అనేది అయిపోతుంది, శ్వేతరంగులోకి మారిపోతాయి. కొన్నిసార్లు బియ్యాన్ని బాగా రుద్ది, బియ్యాన్ని అరగ్గొట్టి నలగ్గొట్టి ఆ యొక్క పిండిని నీటిలో వేసి ఉపమన్యుకి ఇచ్చింది ఒకసారి మాత వశిష్ఠ. అయితే ఉపమన్యు చూడగానే, ఇది అమ్మ ఇవి నిజమైన పాలు కాదు, మీరు ఏం చేశారు అసలు చెప్పండి, నాకు తెలియాలి, ఇవి నిజమైన పాలు అయితే నాకు ఇవ్వలేదు మీరు. అయితే మాత వశిష్ఠ ఏడ్చుకుని చెప్తుంది, హా పుత్రు, మన ఇంట్లో ఎటువంటి ఆహారాన్ని అనేది లేదు, మనం కడు పేదరికంలో ఉన్నాం, నీకు పౌష్టిక ఆహారాన్ని ఇవ్వాలన్నా కూడా నాలో అంత క్షమత లేదు, నేను ఒక అభాగ్యురాల్ని, కన్న తల్లి ఉండి కూడా నీకేం చేయలేకపోతున్నానని మాతా వశిష్ఠ కన్నీరు పెట్టుకుంటుంది ఉపమన్యు దగ్గర. అయితే ఉపమన్యు కళ్ళు తుడుస్తాడు. ఉపమన్యుడు చిన్న బాల్యావస్థలోనే ఎంతో వివేకవంతుడు, ఎంతో వివేకంగా మాట్లాడేవాడు. అమ్మ మీరే చెప్తారు కదా, ఎవరూ లేని వారికి పరమేశ్వరుడే దిక్కు, ఆ పరమేశ్వరుడే అందరికీ శరణాగతి, ఆకలితో ఉన్న వాళ్ళకి కూడా ఆ పరమేశ్వరుడే ఏదో ఒక రూపంలోని మనకి ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాడు కదా, మరి మీరు ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నారు? సరే, నాకు పాలు కావాలి కాబట్టి ఆ పరమేశ్వరుడినే నేను అడుగుతాను, ఆ శివుడినే నేను అడుగుతాను. మీరు శివుడి గురించి మాతా పార్వతి గురించి నాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళే నాకు పాలిస్తారు, ఆ పరమశివుడే వాళ్ళ తన చేతులతో నాకు పాలు తాగిస్తాడు, అలా చేస్తానమ్మా అనేసి బాలక్ ఉపమన్యు అది చిన్న అవస్థలోనే చిన్నప్పుడే పరమశివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. నది ఒడ్డున మట్టితోని ఒక శివలింగాన్ని, చిన్న శివలింగాన్ని ఏర్పరిచి ఓం నమః శివాయ అంటూ కొన్ని సంవత్సరాల వరకు తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు చేస్తున్న మార్గంలోని వ్యవధిలోని చంద్రుడు, అలాగే ఐరావతం, అలాగే నందీశ్వరుడు ఎన్నెన్నో పరీక్షలు పెడతారు బాలక ఉపమన్యుడికి. దేనికి, ఏ లోభానికి, ఎటువంటి ప్రలోభానికి లొంగడు. చంద్రుడు అంటే నేను నీకు అక్షయపాత్ర ఇస్తాను, ఈ యొక్క ఏదైతే నువ్వు తపస్సు చేస్తున్నావో ఆ తపస్సును ఆపే, నీకు ఆకలి వేస్తుంది కదా, నీకు ఈ అక్షయపాత్రలో ఎన్నో ఆహారం అంతా నీకు లభిస్తుంది, నువ్వు ఏది కోరుకుంటే అక్షయపాత్ర ఇస్తుంది, దీన్ని తీసుకో, ఈ యొక్క తపస్సును ఆపే అనగానే ఆ ప్రలోభానికి కూడా లొంగడు ఉపమన్యుడు. అలాగే ఎంతోమంది దేవీ దేవతలు వచ్చి ఆ ఉపమన్యు యొక్క తపస్సుని ఆపాలనుకుంటారు. కానీ ఆ యొక్క చిన్న బాల్యావస్థలో ఉన్న ఉపమన్యు ఎవరి మాటలు విండు, పరమశివుడే శరణ్యం అనుకుంటాడు, పరమశివుడి యొక్క నామాన్ని జపిస్తూ ఉంటాడు.
అతి చిన్న వయసులోనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేస్తూ అమోఘాస్త్రాన్ని ఉత్పన్నం చేస్తాడు. ఎందుకంటే అంత తీవ్రతకు చేరుకుంది ఉపమన్యు యొక్క తపస్సు అనేది. ఆ తపస్సు వల్ల ఉద్భవించిన శక్తి అనేది అమోఘాస్త్రంగా మారింది. అమోఘ అస్త్రం ఏం చేస్తుందంటే ఈ యొక్క సృష్టిలో ఉన్న శక్తిని అంతటిని, ఈ సృష్టిలో ఉన్న శక్తిని అంతటిని లాక్కుంటుంది అమోఘాస్త్రం అనేది. కాంతిని, ప్రకాశాన్ని శోషిస్తుంది, లాక్కుంటుంది. అది ఎంతటి ప్రకాశమైనా, సూర్యుని యొక్క ప్రకాశమైనా సరే. ఆ పరమేశ్వరుడు అమోఘాస్త్రాన్ని ఆపడానికి, అలాగే ఉపమన్యుడు చివరి దశకు చేరుకున్నాడు కాబట్టి ఉపమన్యుని యొక్క ఎంత అటలంగా ఉన్నాడు, తను ఏదైతే తపస్సు చేస్తున్నాడో ఆ తపస్సు నుంచి తప్పుకుంటాడా నేను పెట్టిన పరీక్షలకి, లేకపోతే ఉంటాడా అని పరమశివుడు సాక్షాత్తుగా పరీక్షించడానికి, ఉపమన్యుని పరీక్షించడానికి ఇంద్రుడి యొక్క అవతారాన్ని ధరిస్తారు. అలాగే మాతా పార్వతి శచీదేవి యొక్క అవతారాన్ని ధరిస్తుంది. అలాగే నందీశ్వరుడు ఐరావత రూపాన్ని ధరిస్తారు. ఉపమన్యుడు ఎక్కడైతే తపోస్థలం ఉందో ఆ తపోస్థలానికి చేరుకుంటారు. తపస్సు చేసిన స్థానానికి చేరుకుని ఉపమన్యుకి ఎన్నోసార్లు ఇంద్ర రూపంలో ఉన్న పరమేశ్వరుడు ఉపమన్యుడికి చెప్తాడు, నువ్వు చేస్తున్న తపస్సు వల్ల, నీవు చేస్తున్న తపస్సు యొక్క శక్తి వల్ల ఈ సృష్టిలో ఉన్న ప్రకాశం అంతా లాక్కొని పడుతుంది అమోఘాస్త్రం ద్వారా. నీ యొక్క తపస్సుని విరమించు. అయినా వినడు ఉపమన్యుడు. అయితే ఇంద్ర రూపంలో వచ్చాడు కాబట్టి పరమేశ్వరుడు తన వజ్రాయుధం నుంచి అనేకమైన మెరుపుల్ని సృష్టిస్తూ ఉంటాడు. వజ్రం లాంటి మెరుపుల్ని సృష్టిస్తూ ఉంటాడు. ఆ యొక్క కంపనాలకు కూడా ఉపమన్యుడు చెల్లించడు అసలు. అయితే ఉపమన్యు యొక్క భక్తి ఎలాంటిదంటే నిరాళమైనది, అతి సరళమైనది. సరళమైన భక్తి ఎప్పుడైనా సరే పరమేశ్వరుడికి నచ్చుతుంది, నిస్వార్థమైన భక్తి. ఆ యొక్క వజ్రాయుధంతో సృష్టించిన మెరుపులు వల్ల ఏమైతే పరమేశ్వరుడికి యొక్క లింగానికి ఏమైనా జరుగుతుందేమో అని ఆ పరమేశ్వరుడి యొక్క లింగానికి గట్టిగా వాటేసుకుంటాడు, కౌగిలించుకుంటాడు ఉపమన్యుడు. లింగానికి ఏమవకూడదు, తనకేమవుతుందన్న భయం కాదు, ఆ లింగానికి ఏమవుతుందన్న భయంతో ఉపమన్యు ఆ లింగానికి పట్టుకుంటాడు, పరమశివుడికి ఏం కాకూడదని. అది భక్తునికి అలాగే పరమాత్ముడికి ఉన్న అతి అలౌకికమైన సంబంధం, శ్రద్ధ, నిష్ఠ. అందరూ చాలామంది ఏమనుకుంటారు, మట్టిలో ప్రాణం ఉందా, మట్టి బొమ్మలో ఏం ప్రాణం ఉంది, రాతి బొమ్మలో ఏం ప్రాణం ఉంది. కానీ ఆ రాతి బొమ్మలోని శివుడు ఉన్నాడని నమ్మిన వాడికి అన్నీ చేకూరుతాయి. ఇలా ఉపమన్యుడు ఎన్నో పరీక్షల్ని ఎదుర్కొంటూ ఉంటాడు తన తపస్సులోని. అలాగే చివరికి పరమేశ్వరుడికి సురేశ్వరుడు అని పేరిచ్చింది కూడా ఉపమన్యుడే. దేవరాజ్ ఇంద్ర, మీరు నన్ను పరీక్షించడానికి వచ్చారు, నాకు ఆ విషయం అర్థమైంది. నా తపస్సుని భంగం చేయడానికి వచ్చారు. అయినా నేను తపస్సుని మీరు భంగం చేయలేరు నా తపస్సుని. నా యొక్క తపోస్థలం నుండి మీరు ఎన్ని పరీక్షలు పెట్టినా, మీరు నన్ను బెదిరించినా భయపెట్టినా నేను ఇక్కడ నుండి కదలను.
అయితే పరమేశ్వరుడు చెప్తాడు, నేను నీ పరమేశ్వరుడిని, నువ్వు ఎవరి గురించి అయితే తపస్సు చేస్తున్నావో నేనే ఆ పరమేశ్వరుడిని. లేదు, మీరు ఇంద్రుడి రూపంలో వచ్చారు, మీరు ఇంద్రుడే, మీ పక్కన ఐరావతం ఉంది, మీ పక్కన శచీదేవి ఉంది, కాబట్టి మీరు శివుడు కాదు, మీరు సురేశ్వరుడు. ఇంద్రుడికి సురేశ్వరుడు పేరు పెట్టింది, పరమశివుడికి సురేశ్వరుడు పేరు పెట్టింది కూడా ఉపమన్యుడే. అందుకే అది సురేశ్వర అవతారమైంది. భక్తుడు పెట్టిన పేరుతోనే ఆ యొక్క అవతారం అనేది ఇంకా విశిష్టతను చేకూర్చుకుంది. అయితే పరమశివుడు అంటారు, నేనే నీ పరమశివుడిని కాదు, మీరు ఇంద్రుడు. అయితే పరమేశ్వరుడు ఇలా, ఎందుకంటే పరమేశ్వరుడు ఉపమన్యుడికి ఎన్నో పరీక్షలు పెట్టున్నాడు. ఉపమన్యుడు ఎలా నమ్ముతాడు? ఎందుకంటే ఉపమన్యుడికి తన యొక్క తల్లి అయిన వశిష్ఠ పరమేశ్వరుడి గురించి వర్ణిస్తుంది. పరమేశ్వరుడికి జటాజుటాలు ఉంటాయి, అలాగే కంఠంలో వాసుకి ఉంటుంది, అలాగే రుద్రాక్షను ధరిస్తారు, పులి చర్మాన్ని ధరిస్తారు. ఆ పక్కన మాత పార్వతీదేవి ఉంటుంది, ఆమె చాలా చిరునవ్వులతో ఆమె చిందిస్తూ ఉంటుంది, ఎంతో శాంత స్వభావురాలు. అలాగే నంది శ్రద్ధాలు, కృపాలు, దయాలు, నందీశ్వర వాహనం ఉంటుంది. కానీ మీరు ఐరావతం ఉంది మీ దగ్గర, మీరు ఇంద్ర రూపంలో ఉన్నారు, మీ దగ్గర శచీదేవి ఉంది, నేను ఎలా నమ్మను మీరు శివుడని అని బాలక ఉపమన్యు ప్రశ్నిస్తూ ఉంటాడు. అలా ప్రశ్నించేసరికి సురేశ్వర రూపం నుండి పరమేశ్వరుడు తన యొక్క అసలు రూపానికి వస్తారు. అసలు రూపానికి వచ్చేసరికి ఉపమన్యుడు శివుని యొక్క పాదాల చెంతకు చేరుకుంటాడు. శివుడు తన యొక్క వజ్రాయుధంతో తన చేతుల్లో ఉన్న సురేశ్వర రూపంలో ఉన్నాడు కాబట్టి ఆ వజ్రాయుధంతో క్షీరసాగరాన్ని ఉత్పన్నం చేస్తాడు. నువ్వు నన్ను తండ్రిగా భావించావు, తండ్రి స్థానంలో పూజించావు, నువ్వు దీన్ని నిరూపించావు. ఎవరూ లేరు అనుకున్న వాళ్ళకి పరమేశ్వరుడే దిక్కు, పరమేశ్వరుడే శరణ్యం. అలా పరమేశ్వరుడి పట్ల ఎవరైతే అటూటమైన భక్తి శ్రద్ధలతోని నిస్వార్థ భావంతో ఉంటారో తప్పకుండా నేను వాళ్ళకి సహాయం చేస్తాను. క్షీరసాగరాన్ని ఉత్పన్నం చేస్తాడు పరమేశ్వరుడు ఉపమన్యుడి గురించి. అలాగే గోమాతకు రక్షకుడుగా నియుక్తుల్ని చేస్తారు ఉపమన్యుడిని. అలాగే అత్యుత్తమమైన ఋషి ముని మహర్షుల గణాంకాల్లోని ఉపమన్యుడి అగ్రస్థానం. అలాగే మాతా పార్వతి అక్షయ్ కుమార్ యొక్క ప్రాప్తి కలిగిస్తుంది. నువ్వు ఈ రోజు నుండి అక్షయ్ కుమారుడిగా కూడా నీ పేరు చెప్పబడుతుంది. ఇలా స్వయంగా పరమేశ్వరుడు తన యొక్క చేతులతోని క్షీరాన్ని అంటే పాలుని తాగిస్తాడు తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉపమన్యుడికి. అలాగే నందీశ్వరుడు కూడా వరాన్ని ఇస్తాడు ఉపమన్యుడికి. ఎవరైతే భక్తి శ్రద్ధలతోని పరమశివుడిని పూజిస్తారో, ఎటువంటి వాళ్ళ యొక్క తపస్సులు అవ్వచ్చు, వాళ్ళ యొక్క సాధనలు అవ్వచ్చు, ఎటువంటి సమస్యలు వచ్చినా సరే పరమేశ్వరుడి పైన నమ్మకాన్ని విడిచిపెట్టకుండా పూజిస్తారో నేను వాళ్ళ యొక్క జీవితంలో ఉండే ప్రతి ఒక్క సమస్యల నుండి బయటపడడానికి దారిని చూపిస్తానని నందీశ్వరుడు ఉపమన్యుడికి చెప్తాడు.
ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మాతా అన్నపూర్ణ స్వయంగా మాతా పార్వతి మాతా అక్షయ్ కుమార్ యొక్క పదవిని ఉపమన్యుడికి ఇచ్చింది. క్షీరసాగరాన్ని ఉపమన్యుడి గురించి పరమేశ్వరుడు ఉత్పన్నం చేస్తున్నాడు. ఇది సురేశ్వరుని కథ. ఎవరైతే అటలమైన భక్తితో పరమేశ్వరుడు పట్ల నిస్వార్థ భావంతో మనసులో ఎటువంటి సంకోచం లేకుండా పరమేశ్వరుడి పైన భారం వేస్తారు, భక్తితో ఉంటారు, తప్పకుండా పరమేశ్వరుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న ఏవైతే సంఘర్షణ మీరు చెందుతున్నారో సమస్యలతో, ఆ సమస్యల నుండి బయటపడడానికి తప్పకుండా దారిని చూపిస్తారు. ఏదైనా సరే పరీక్షలు పెట్టకుండా పరమేశ్వరుడు ఏది ఇవ్వడు. ఎందుకంటే మన యొక్క ప్రతి ఒక్క మనిషికి అర్హత అనేది ఉండాలి, యోగ్యత అనేది ఉండాలి. యోగ్యతకి మించి అర్హతకు మించి ఏదైనా ఇచ్చినట్లయితే మనిషి దాన్ని దుర్వినియోగపరుస్తాడే కానీ సద్వినియోగం చేసుకోడు. అందుకే పరమేశ్వరుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు మాత్రమే ఇస్తాడు, ఎంతలో ఇవ్వాలో అంతలోనే ఇస్తాడు. ఇది సురేశ్వర్ అవతారం నుండి మన యొక్క సృష్టికి, మన మానవాళికి పరమేశ్వరుడు ఇచ్చిన సందేశం. ఇంకో అవతారం గురించి మళ్ళీ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా ఈ ఛానల్కి వచ్చారో ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర్ హర్ mahadev, జై మా కాళీ, జై మాతాది.